UF media TV ప్రేక్షకులకు నమస్తే. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో సిపిఎం పార్టీ ఖమ్మం జిల్లా ఇరవై రెండవ మహాసభలు అత్యంత ఘనంగా జరుగుతున్నవి. దేశ మరియు అంతర్జాతీయ కమ్యూనిస్టు యోధుల చిత్రపటాలను మహాసభ ప్రాంగణంలో అలంకరింపజేశారు. అంతేకాకుండా ఎర్ర తోరణాలతో, ఎరుపుమయంతో, అరుణారుణ వర్ణంతో సత్తుపల్లి మొత్తం కూడా ఎరుపుమయమైన పరిస్థితి అగుపిస్తూ ఉంది. అయితే మహాసభల వేదిక వద్ద అగ్రనాయకుల యొక్క ఉపన్యాసాలతో హర్షధ్వానాలు మోగిన పరిస్థితి కూడా అగుపిస్తూ ఉంది. నేటి ప్రారంభ సభలో రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం ప్రసంగించారు. అటు వివరాలను కూడా మనం యూఎఫ్ మీడియాలో వీక్షిద్దాము. మన యూఎఫ్ మీడియా ఛానల్ను అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
ఉండాలి. ప్రజలు కదలిక ఉండాలంటే వాళ్ళకి సమస్యలు ఉండాలి. సమస్యలు ఉన్నాయా లేవా అని పరిశీలిస్తే దేశంలో ఉన్న సమస్యలు ఏమిటో, బీజేపీ మతోన్మాద ప్రభుత్వం ఏ రకంగా ప్రజలు అణచివేస్తుందో అనే విషయాలు చెప్పారు. రాష్ట్రంలో ఆ బీజేపీని ఎదుర్కొనే దానికోసం, ఆ బీజేపీ మతోన్మాద ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో రాకుండా ఉండే దానికోసం కేవలం కమ్యూనిస్టులే కాదు, కాంగ్రెస్ సహా మిగతా అందరూ కూడా కలిస్తేనే సాధ్యమవుతుంది అనే ఉద్దేశంతో పార్లమెంట్లో మనం పోటీ చేసిన స్థానాల్లో కాక మిగతా వాటన్నింటిలో కూడా కాంగ్రెస్ కూడా సమర్థించిన విషయం మీ అందరికీ తెలుసు. అంటే దాని అర్థం కాంగ్రెస్ పార్టీ మంచి పార్టీ అనో, ఈ దేశాన్ని చక్కగా పరిపాలిస్తున్నాం, లేదా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ప్రజలందరూ సుఖపడతారనో ఇట్లాంటి భ్రమలు మనకి ఏం లేవు. ఎందుకంటే కాంగ్రెస్ చాలా కాలం పరిపాలించింది రాష్ట్రాన్ని, దేశాన్ని. స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే ఆ డెబ్బై ఐదు సంవత్సరాలు అత్యధిక కాలం కాంగ్రెస్ పరిపాలించింది. సూటిగా చెప్పాలంటే దేశంలో ఉన్న దరిద్రానికి, కష్టానికి కారణాలు కాంగ్రెస్ పరిపాలనలో ఎక్కువ జరిగినాయి. ఇప్పటికీ ఆర్థిక విధానాల విషయంలో కాంగ్రెస్, అందుకే కాంగ్రెస్ పట్ల మనకేమీ భ్రమలు లేవు. కాకపోతే ఇంతకంటే బ్రహ్మరాక్షసి బీజేపీ ఉంది కాబట్టి, ఆ బీజేపీ అధికారంలోకి వస్తే దేశం విచ్ఛిన్నమవుతుంది కాబట్టి ఆ విచ్ఛిన్నాన్ని అడ్డుకునే దానికోసం, రాజ్యాంగాన్ని రక్షించుకునే దానికోసం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే దానికోసం మాత్రమే ఆ ఇండియా బ్లాక్ అనేది ఏర్పాటు చేయడం, అందులో మనం భాగస్వామ్యం ఉండడం జరిగింది. ఆ మాటకు వస్తే ఆ బ్లాక్ అనేది కూడా, ఆ ఏర్పాట్లు కూడా కమ్యూనిస్టులు ఎర్రజెండాలే కీలక పాత్ర వహించిందనేది కూడా మనం మర్చిపోవద్దు. ముఖ్యంగా మన పార్టీ జనరల్ సెక్రటరీగా ఆనాడు పనిచేసినటువంటి కాబట్టి సీతారాం ఏచూరి గారి చొరవ ఈ పార్టీలను కప్పలు తక్కిన పార్టీలని ఒక కప్ప దూకుంటే ఇంకో కప్ప పట్టుకొచ్చి వీళ్ళందరినీ ఒక చోట పోగేసి అభిప్రాయ భేదాలు లేకుండా సామరస్యంగా ముందుకు నడిపించినటువంటి చరిత్ర, ఆ ఖ్యాతి మన సీతారాం ఏచూరి గారికి దక్కుతుందనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకోసం కాంగ్రెస్ పార్టీ సోషలిజం తీసుకొస్తుంది? ఇండియా కూటమి కమ్యూనిజం పక్షం రూపొందించినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగం కూడా కమ్యూనిస్ట్ లాంటి వాళ్ళ అధికారంలోకి వస్తే ఇంకా దాన్ని అభివృద్ధి చేయాలి, ఇంకా మంచి రాజ్యాంగాన్ని తయారు చేయాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ ఉన్న రాజ్యాంగాన్ని కూడా నాశనం చేయాలని బీజేపీ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దాన్ని కాపాడుకునే దానికోసం ఈ కూటమి ఏర్పాటు కావాల్సి వచ్చింది. ఈ రకమైనటువంటి ప్రజాస్వామ్యము, మైనారిటీల రక్షణ, సెక్యులరిజం, ప్రజాస్వామ్య రక్షణ, రాజ్యాంగ రక్షణ, ఇలాంటి ముఖ్యమైన సమస్యల కోసం కాంగ్రెస్ పార్టీని సమర్థించారు తప్ప కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉందో, కాంగ్రెస్ పార్టీ గొప్ప పరిపాలిస్తుందో మనకి భ్రమం లేదు. పైగా ఈ తెలంగాణ రాష్ట్రం రుజువుతాం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు. మనం కూడా సమర్థించాం, మనం పోటీ చేసిన స్థానాలు తప్ప మిగతా స్థానాల్లో కాంగ్రెస్ పార్టీని సమర్థించాము. చాలా వాగ్దానం చేశారు, ఆరు గ్యారంటీలు అన్నారు. ఆరు గ్యారంటీలు కాదు, రేవంత్ రెడ్డి గారు పదే పదే ఒక మాట చెప్తున్నాడు. ఏమనంటే, మా కాంగ్రెస్ అధిష్టానం మాత్రం ఆరు గ్యారంటీలే మాట్లాడింది, కానీ ఏడో గ్యారంటీ ఇస్తున్నాను అన్నాడు. ఏడో గ్యారంటీ ఏంటంటే, బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ నాయకత్వంలో ప్రజాస్వామ్యం లేదు, స్వేచ్ఛ లేదు, ప్రతిపక్షాలకు మాట్లాడే అవకాశం కూడా లేదు, ప్రతిపక్ష పార్టీలే లేకుండా చేయాలని కొనుగోలు చేశాడు, ఎక్కడ సభ లేదు, అరెస్టు జరిగినాయి, ఈ ప్రజాస్వామ్యాన్ని నేను తీసుకొస్తాను అని గొప్పగా ప్రకటించాడు. అది ఏడో గ్యారంటీ అన్నాడు. తెలంగాణలో స్వేచ్ఛ వచ్చింది, ప్రజాస్వామ్యం వచ్చిందని చెప్పి రాశారు. ఆ మాట సిరా తడింకా ఆగలేదు, కానీ మళ్ళీ అరెస్టు మొదలైంది. ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు కలిసినప్పుడు ఒకసారి మాట్లాడడానికి వెళ్ళినప్పుడు కలిసినప్పుడు సరదాగా ఒక జోక్ మాట్లాడాను. ఏమన్నా అంటే, గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ పోయాడు, బీఆర్ఎస్ పోయింది, ప్రజాస్వామ్యం వచ్చిందనుకున్నాం, నువ్వు గొప్పగా ప్రకటించావు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏ జిల్లాలో అయినా సరే ఇప్పుడు కూడా మళ్ళీ ఆ జిల్లాలో అరెస్ట్ అవుతుంది సీఎం గారి ఫస్ట్ ఎందుకంటే ఇట్లా చేస్తామని అడిగాడు. అబ్బాయి అట్లా పాత పాత లిస్టులో మేము పోలీసు వాళ్ళు అంటే నేనేం చెప్పట్లేదు అన్నాడు. అంటే అంటే నేను చెప్పింది ఏంటంటే, కాదులే మీరు కూడా ఆ కాలంలో ఉండలే కదా, జనంలో పోయినప్పుడు మీరు చెప్పిన వాగ్దానాలు అమలు జరగలేదని ప్రజలకు తెలుసు కాబట్టి వాటిని గుర్తు చేసి జనాన్ని నిలబెట్టి మిమ్మల్ని నిలదీసి ప్రశ్నించే దమ్ము ఎర్ర జెండాలకు ఉంది, అందుకోసమే అరెస్ట్ చేస్తున్నారు. వాస్తవం ఇవాళ ఎవరు ప్రశ్నిస్తున్నారు? జనం సమస్యలు ప్రశ్నించట్లేదు ఎవరు? ఈ రోజు చూడండి, కేటీఆర్ స్టేట్మెంట్ వస్తాయి, ఇటు రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ వస్తుంది. స్టేట్మెంట్ ఏముంటుంది? ప్రజల సమస్యలు ఉంటాయా? ప్రజల సమస్యలు ఉండవు. నువ్వు లంగా నాయని లవంగా ఈయనంటాడు, లేదా నువ్వు బడుగుతాడని వాడు సన్నాసి ఈయనంటాడు. ఏ భాషలో వాళ్ళు, ఏ ముఖ్యమంత్రులు, ఏ ప్రతిపక్ష నాయకులు మనకు అర్థం కాదు. ఓ రాజకీయ నాయకులు గల్లీ నాయకులు మాట్లాడుకోలేని బూతులు మాట్లాడుకున్నారు. ఎందుకో తెలుసా? తెలివి తక్కువ కాదు, మన జనం దృష్టి మళ్లించాలి. ఇది ఒక సరదాగా టికెట్ లేని సినిమాలో చూస్తున్నారు జనం. పత్రికల్లో ఏ చూసి కాసేపు నవ్వుకుంటారు. ఇది అసలు మనం పదిహేను వేలు ఇస్తాడు, అదేమైంది? విద్యార్థులు మన యువకులకు నిరుద్యోగ వృత్తి ఇస్తానని ఏమైంది? మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని ఏమైంది? ఇది మాట్లాడుకోవట్లే. వీళ్ళు లంగా లవంగా భలే ఉంటే మాటలు అని అనుకుంటున్నాం. అల్లు అర్జున్ అరెస్ట్ అయిందట. అల్లు అర్జున్ అర్జున్ అరెస్ట్ అయిందంటే పెద్ద పెద్ద బొమ్మలు వస్తాయి, పెద్ద పెద్ద వార్తలు వస్తాయి. చచ్చినవాడి గురించి మాట్లాడు. ఈయన అరెస్ట్ అయిందంటే పుష్ప మూడు వందల కోట్ల, రెండు వందల కోట్ల, ఐదు వందల కోట్ల హెడ్డింగ్లు వస్తాయి. ఏమిటి జనానికి సంబంధం? ఇది జనాన్ని అగ్గిపెట్టేయా, గుట్ట ఇచ్చేయా, ఇల్లు ఇచ్చేయా, రైతు పండించిన పంటగా ఖరీదు చేయా? కాబట్టి ఇట్లాంటి సమస్యల్ని పక్కదో పట్టించడానికి వచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరు వాగ్దానం చిట్టా తీయండి. రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత ఆయన ఆరు గ్యారెంటీలు ఆరు వాగ్దానాలే కాదు, ఒక రెండు వందలు మూడు వందలు ఉంటాయి. టీఆర్ఎస్ కరెక్ట్ లెక్క పెట్టినట్టుగా నాలుగు వందల ఇరవై అని చెప్తున్నారు. అంటే ఫోర్ ట్వంటీ అనడానికి ఫోర్ ఫోర్ ట్వంటీ అనడానికి నాలుగు వందల ఇరవై లెక్క చెప్తున్నారు. సరే పోనీ నాలుగు వందల ఇరవై మూడు వందల ఇరవై మొత్తం వందలే ఉన్నాయి. ఈ వందల్లో నేను తిరిగే చూసాను, వెనక పేజీ, ముందు పేజీ, ముందు పేజీ, వెనక పేజీ, ఏ ఎన్ని అమలు జరిగినాయి? ఎటు తిరిగే చూసినా సరే ఆడవాళ్ళని బస్సు ఎక్కియడం తప్ప మిగతా వాగ్దానం ఏ ఒక్కటి అమలు జరిగినట్టు కనపడలేదు. అది పరిస్థితి. ఎందుకు అమలు జరగట్లేదు? అమలు జరగకపోవడం కొత్త కారణం చెప్తున్నారు వీళ్ళు. రైతులకు పదివేల బదులు పదిహేను వేలు ఇస్తాను, ఇచ్చావా? పదిహేను వేలు వస్తాయని చెప్పి అంతకుముందు పదివేలు సరిపోవట్లేదని ఓటేస్తే గెలిపిస్తే ఏదో సామెత చెప్తారే, మూడు నాలుగు మంది వేస్తే ఉన్న నాలుగు ఊడిపోయింది.
పద్నాలుగు.
పదిహేను వేలు వస్తుంది ఓటేస్తే వచ్చిన పదివేలు కూడా పోయింది. ఒక ఐదు వేలు కూడా ఇచ్చారు పాత బాకీ కింద, తర్వాత ఇంతవరకు మళ్ళీ లేదు. ఒక మంత్రి ఏమో జనం నుంచి అంటాడు, ఇంకో మంత్రి వానాకాలం నుంచి అంటాడు, ఇంకో మంత్రి డబ్బులు కేసీఆర్ ఏడు లక్షల కోట్లు అప్పులు చేశాడు ఆడవిచ్చి చేయాలంటాడు. ఇది కథ. నేను అడుగుతున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని, ఏడు లక్షల కోట్ల రూపాయలు కేసీఆర్ అప్పు చేసిన సంగతి ఎప్పుడు తెలిసింది మీకు? ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు, వాగ్దానం చేస్తున్నప్పుడు ఏడు లక్షల కోట్లున్న అప్పున్న రాష్ట్రంగా మీకు గుర్తులేదా? అప్పు చాటు చేసేది కాదు, అది అప్పు తేవడానికి మనం సమర్థించట్లేదు. మనం కూడా విమర్శిస్తాం ప్రతిసారి కేసీఆర్ అప్పు చేస్తున్నాడు, లేదు అవినీతి జరుగుతోంది, అభివృద్ధి కుంటుపడుతోంది, మనం కూడా విమర్శిస్తున్నాం. కానీ ఏడు లక్షల కోట్లు అప్పు అనే సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ప్రతి అసెంబ్లీ మీటింగ్లో, బడ్జెట్ సమావేశంలో జమెంత, ఖర్చెంత, అప్పెంత చేస్తున్నారు అంటే లెక్కలతో సహా అసెంబ్లీలో పెడతారు, ప్రజలందరికీ పత్రికల్లో వస్తుంది, మనం చదువుకుంటాం. అట్లా ఏడు లక్షల కోట్ల అప్పు ఉందని ఎన్నో ఏళ్ళుగా చెప్తూనే ఉన్నాం. అందుకని అప్పు చేయడం దాని కారణంగా ఇప్పుడు ఈ పథకాలు అందడం లేదు అనే అర్థం వచ్చేట్టు మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ. అయ్యా నువ్వు కేసీఆర్ అప్పు చే అప్పు చేశాడు అప్పు చేశాడు నువ్వు చేయలేదు. ఇప్పుడు ఇప్పుడు పది నెలల్లో ఏడాది అయింది. ఇప్పుడు పుట్టినరోజు పండుగ జరిపినట్టు ఇప్పుడు ఏదో పండుగ జరిపారు. ఏం పండుగ అది? ఒక సంవత్సరం విజయోత్సవం.
రైతు పండుగ.
సరే, ఇప్పుడు పిల్లగాడు పుట్టినా పిల్ల పుట్టినా సంవత్సరం కాగానే బర్త్డే జరుపుతారు. కాకి పిల్ల కూడా కాకి మంచి ముద్దుగానే ఉంటుంది. అది వంకర పుట్టినా ఎట్లా పుట్టినా సరే పుట్టిన బిడ్డ బాగుండాలని కోరుకుంటాడు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఓ సంవత్సరం అయింది కాబట్టి పండుగ జరుపుకుంటే మనకేం అభ్యంతరం, జరుపుకో, నీకు కొడుకు పుట్టిండు కాబట్టి జరుపుకో, పుట్టినరోజు ముద్దు పెట్టుకో, వాడికి బిస్కెట్ పెట్టుకో, నాకు అభ్యంతరం లేదు. ఇంకా జనానికి ఏం పెట్టావు అది ప్రశ్న. జనాన్ని సంవత్సరం పాటు పరిపాలించావు. కొంతమంది తెలియక ప్రశ్న వేస్తున్నారు, ఏమని అదేంటండి ఐదు సంవత్సరాల పరిపాలన కోసం ఇచ్చిన వాగ్దానాన్ని ఒక్కసారి అమలు జరుగుతారా అని అంటున్నాడు ముఖ్యమంత్రి. మనం కూడా అంటలేదు, ఒక్కసారి అమలు జరుగుతుంది కాదు అంటుంది. నువ్వు ఐదు లక్షల కోట్లు ఖర్చు పెడతారని వాగ్దానం చేసావనుకో, ఐదు లక్షలు ఐదేళ్ళకైతే ఒక సంవత్సరానికి ఏం చేయాలి? ఒక లక్ష కోట్లు ఖర్చు పెట్టాలి కదా. ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టావు, ఎన్ని పథకాలు అమలు చేశావు, ఎందుకు చేయలేదు? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, ఇవన్నీ అడుగుతారని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, దృష్టి మళ్లించడం. నేను ఇందాక ఉదాహరణ చెప్పాను. ఇంకా కొన్ని హైడ్రా అన్నాను. హైడ్రా అని చెప్పి నాగార్జున బిల్డింగ్ వాళ్ళు ఉంటారు, మంచిది, చప్పట్లు కొట్టాను మనం. నేను కూడా స్టేట్మెంట్ ఇచ్చాను, శభాష్ మంచి పని చేశారు. చెరువులు ఆక్రమిస్తే, కాలువలు ఆక్రమిస్తే వాటిని కూలగొట్టదని మనం చెప్పట్లా. కానీ నువ్వు కూలగొడుతున్నా ఎవరెవరు కూలగొడుతున్నావు? అక్రమంగా ఆక్రమించిన వాటిని కూలగొడితే మనకు అభ్యంతరం లేదు. కానీ అక్రమంగా ఆక్రమించిన యాభై ఎకరాలు దాని మంచి ప్లాట్లు చేసి జిహెచ్ఎంసీ నుంచి పట్టా తీసుకొచ్చి, సర్టిఫికెట్ తీసుకొచ్చి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ ఇచ్చి, ఎలక్ట్రిసిటీ వాడు బిల్ ఇచ్చి, కన్స్ట్రక్షన్ నువ్వు లైసెన్స్ ఇచ్చి, అన్నీ చేసిన తర్వాత వాడు ఫ్లాట్ కట్టి బిల్డింగ్ కడితే మధ్యతరగతి వాడు పది లక్షలు ఐదు లక్షలు పెట్టి కొనుక్కుంటే వాడు కష్టార్జితం బట్టి వాడు కూలగొడుతున్నావు. ఇట్లా కూలగొడితే ఒప్పుకోము, ఎలా ఎక్కడ అడ్డం వస్తాయి అన్నాం హైదరాబాద్లో ఖచ్చితంగా ఆపడానికి మనం ప్రయత్నం చేశాం. ఈ రకమైనటువంటి చేష్టలు హైదరాబాద్ గురించే కాదు, మూసీ ప్రాజెక్ట్ గురించి చేస్తున్నాడు. మూసీ ఏమంటున్నాడు? ప్రక్షాళన చేస్తా అంటున్నాడు, సుందరీకరణ చేస్తా అంటున్నాడు. ప్రక్షాళనకి మనం వ్యతిరేకం కాదు, సుందరీకరణకు మనం వ్యతిరేకం కాదు. కానీ ప్రక్షాళన అంటే ఏంటి? మూసీ నదిలోకి విషాలు వస్తున్నాయి. ఆ విషయాల వల్ల అందులో చేపలు బతకట్లేదు, ఆ నీళ్ళతో పడిన పంటలు తింటే మనుషులు కూడా బతకట్లేదు. కాళ్ళ కొరత పుడుతున్నారు, చేతుల కొరత పుడుతున్నారు. ఆ మధ్య నల్గొండ జిల్లాలో పర్యటన చేసి ఉపన్యాసం చెప్పాడు రేవంత్ రెడ్డి గారు, జనాలు రెచ్చగొట్టాలి, ఎందుకంటే ఆ జిల్లాలో భువనగిరి జిల్లాలో బాగా ఎఫెక్ట్ అయింది ఆ విషయం నీళ్ళు. అక్కడ ఏమంటాడంటే, ఈ కేసీఆర్ బిడ్డ మూడు నెలలు జైలుకి పోతే ఏడుపు వస్తుంది, మరి తెలంగాణ బిడ్డలు నల్గొండ జిల్లా బిడ్డలందరూ కాళ్ళ వంకలతో పుడుతుంటే నడువంకలతో పుడుతుంటే ఇంకేం బాధలేదా? మూసీ నీళ్లు విషపూరితాలైన వాటిని ప్రక్షాళన చేయడానికి కోరుకుంటే ఈ బీఆర్ఎస్ వాళ్ళు అడ్డం వస్తున్నారు అంటున్నాడు. ఆ మాట నిజంగా బీఆర్ఎస్ వాడు ఏం చేస్తున్నాడో మనం వదిలేద్దాం. కానీ మూసీ ప్రక్షాళన చేయాలంటే, విషయం దాంట్లోంచి లేకుండా చేయాలంటే చేయాల్సింది ఆ మూసీలో ఒకటి నీళ్లు కొలగొట్టం కాదు. ఆ ఇళ్లలో వంట చేస్తే కడిగిన పాత్రల నుంచి వచ్చిన నీళ్ల వల్ల, లేకపోతే ఇల్లు కడిగితే వచ్చిన నీళ్ల వల్ల కాదు విషం వస్తుంది. హైదరాబాద్ సిటీలో వందల కొద్ది ఫార్మా కంపెనీలు ఉన్నాయి, మందుల ఫ్యాక్టరీలు ఉన్నాయి, ట్యాబ్లెట్లు ఇంజక్షన్ తయారు చేసే ఫ్యాక్టరీలు. ఆ ఫ్యాక్టరీలో మందులు తయారు చేసినప్పుడు దాంట్లో విషం కూడా తయారవుతుంది. మందులు మనం అమ్ముతున్నారు, విషాన్ని శుభ్రం చేయాలి. విషాన్ని శుభ్రం చేసి ఆ నీళ్లు మాత్రమే, శుభ్రపడిన నీళ్లు మాత్రమే బయటకు వదలాలి. అందుకోసం ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు పెట్టుకోవడం ఇష్టం లేక ఈ మందుల కంపెనీలు ఏం చేస్తున్నారు, ఆ విషాన్ని మొత్తాన్ని మూసీలో వదిలేస్తున్నారు. ఆ విషయం వల్ల ఈ పంటలు దెబ్బతింటున్నాయి, ఆ విషయం వల్ల చేపలు వస్తున్నాయి, జీవులు వస్తున్నాయి. ఆ మందుల కంపెనీల చర్యలు తీసుకున్న దమ్ము నీకుందా? అక్కడ పోయి తీసుకో, అప్పుడు మూసి బాగుపడుతుంది. అది వదిలేసి పదిహేను వేల ఇల్లు కట్టుకున్నారు. ఎవరి కాలంలో కట్టారు? నీ కాంగ్రెస్ కాలంలో కట్టారు, తెలుగుదేశం కాలంలో కట్టారు, బీఆర్ఎస్ కాలంలో కట్టారు. ఎప్పుడైనా జోలికి పోలే, డబ్బులు తిన్నారు, పట్టుకొని ఇచ్చారు. ఆ రకంగా తయారైన ఇల్లుని నువ్వు ఇక్కడ కూలగొడతా అంటావు. పైగా ఏం చెప్తున్నావు, నీకు డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటాడు. సిపిఎం ఏం చెప్పిందంటే, డబల్ బెడ్రూమ్ ఇల్లు పదిహేను వేలు చూపించిన తర్వాత వీళ్ళు తీసుకుని ఆ ఇళ్ళలో ప్రవేశపెట్టిన తర్వాత ఎలక్ట్రిసిటీ లైట్ వేసి నీళ్ళ కనెక్షన్ ఇచ్చిన తర్వాత అప్పుడు కొలగొట్టు, అప్పటిదాకా ఒక్క ఇల్లు కూడా కొలగొట్టడానికి లేదు అని చెప్పి మనం చెప్తున్నాం. ఇదే కాదు, రామగుండం ప్రాజెక్టులో మూడు వేల పన్నెండు లక్షల చెట్లు నరికేస్తున్నాడు. దీని గురించి మాట్లాడారు. లేదంటే గ్రూప్ వన్ పరీక్షలు ఎస్సీ ఎస్టీ పిల్లలందరికీ ఆ పరీక్షల అనుసరించే పద్ధతిలో రిజర్వేషన్ పోతే ఆందోళన వచ్చింది. నువ్వు కూర్చోబెట్టి మాట్లాడాలి కదా. ప్రజాస్వామ్యం పునరుద్ధరించాలని చెప్తున్న రేవంత్ రెడ్డి గారి నా ప్రశ్న ఏంటంటే, గ్రూప్ వన్ పరీక్షల గురించి కానీ, హైడ్రా గురించి కానీ, మూసీ ప్రాజెక్ట్ గురించి కానీ, దామగుండం అటవీ ప్రాజెక్ట్ గురించి కానీ ఎప్పుడైనా ప్రతిపక్ష పార్టీల గురించి మాట్లాడావా? ఎప్పుడైనా బాధిత ప్రజలను కూర్చోబెట్టి చర్చించావా? చర్చించలేనాడు. ఒక్కసారి పిలిచాడు ఆల్ పార్టీస్ మీటింగ్. అది కూడా ఏంటి? తెలంగాణ పాట ఎలా ఉండాలి, తెలంగాణ చిహ్నం ఎలా ఉండాలి, కాకతీయ ద్వారం ఉండాలి లేదా, దీనికోసం పిలిచాడు. ఇప్పుడు తెలంగాణ తల్లిని మారుస్తున్నాడు. తల్లిని మార్చి, బొమ్మను మార్చి, లేదా సెక్రటరియట్ ముందు విగ్రహాలు మార్చి, అంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేసి, కేసీఆర్ లేకుండా నువ్వు చేయి, నిన్ను లేకుండా కేసీఆర్ చేస్తాడు. కానీ ఈ తప్పు పద్ధతులు మానుకొని ప్రజల సమస్యలు పట్టించుకోకపోతే నిన్ను కేసీఆర్ ఇద్దరిని లేకుండా చేసే పరిస్థితులు వస్తాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నాను. ప్రజలు తప్పకుండా చైతన్యవంతులు అవుతారు. భరించి భరించి సహించి సహించి సహించలేని పరిస్థితి వస్తే మన పక్కన శ్రీలంకలో ఏం జరిగింది? శ్రీలంకలో మన పార్టీ లాగానే అక్కడ బలహీనపడ్డారు కమ్యూనిస్టులు. మన ఇండియాలో పార్లమెంట్ కూడా నాలుగు ఉన్నాయి, వాళ్ళ రెండేళ్ల కింద మూడే ఉన్నాయి. అట్లాంటి శ్రీలంకలో ఈ నూతన ఆర్థిక విధానాలు అవలంబించాడు అక్కడ అధ్యక్షుడు రాజపక్షే. జనం తిరగబడ్డారు, పంటలు పండట్లేదు, లేకపోతే ధరలు పెరిగినాయి, ఉల్లిగడ్డలు వెయ్యి రూపాయలు అయినాయి, ఆలుగడ్డలు పదిహేను వందలు అయినాయి, టమాటాలు రెండు వేలు అయినాయి కేజీ. ఇంత ధరలు పెరిగిన తర్వాత వదిలిపడింది జనాన్ని. అధ్యక్షుడి ఇంటి మీదనే దాడి చేశారు. వాడు పారిపోయినా వెంటబడ్డాడు. చివరికి అధ్యక్షుడు పారిపోయాడు. అధ్యక్షుడికి ఎన్నికలు పెట్టారు. అంతకుముందు ఇప్పుడు అధ్యక్షుడు నేను దస్నాయకి, ఆయనకి మూడు శాతం ఓట్లు వచ్చినాయి. అంతకుముందు అధ్యక్షుడు పోటీ చేశాడు ఆయన, కమ్యూనిస్ట్ నాయకుడు అప్పుడు కూడా మూడు శాతం ఓట్లు వచ్చినాయి. ప్రజల్లో పోయిన తర్వాత మొన్న జరిగిన ఎన్నికల్లో యాభై శాతం పైగా ఓట్లతో బ్రహ్మాండంగా గెలిచాడు కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు శ్రీలంకలో. ఎలా గెలిచాడు? కొంతమంది అనుకున్నారు ఆయన ముఖం బాగుంది, స్పీచ్ బాగుంది, ఏదో గ్లామర్ చూసి ఓట్లు వేశాడు ఆయన. ఆయన వెంటనే ఏం చేశాడు? పార్లమెంట్ రద్దు చేశాడు. పార్లమెంట్కి ఓటు పెట్టాడు. అంతకుముందు పార్లమెంట్లో మూడు సీట్లు ఉన్నటువంటి ఆ పార్టీ మళ్ళీ మళ్ళీ ఎన్నికలు పెడితే మూడింట రెండు వందల మెజార్టీ వచ్చింది. అంటే పార్లమెంట్ అంటే కమ్యూనిస్టులే కానీ ఎర్రజెండా మన మహాసభలాగానే అంత విజయం వచ్చింది అంటే అది ఎర్రజెండా ప్రజల్లో పోటీ వచ్చింది. పదవులు చుట్టూ తిరిగేలా మనము నేర్చుకోవాలి ఇవన్నీ. ఎంతసేపు వాటితో పొత్తు, వీటితో పొత్తు, ఈ పదవి ఆ పదవి ఎలక్షన్లు, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్ వస్తున్నాయి. ఏ పంచాయతీ ఎలక్షన్ ఏ ప్రెసిడెంట్ వాడు గెలుస్తాడా, గెలవాడు, డబ్బులు ఎక్కడ పెట్టాలి, ఇట్లాంటి చర్చలు నడుస్తున్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన మహాసభలో మధ్య మధ్య చర్చించే చర్చించాలి. పదవి కోసం మనం పోతే ఎండలో నిలబడి నీడ ఉంటుంది, నీడ పట్టుకోవడానికి పోండి దొరుకుతుంది. ఎక్కడన్నా మనం పోతా ఉంటే నీడ పోతా ఉంటాం, దొరకదు. పదవి నీడ లాంటిది, నీడను పట్టుకోలేక మనం దొరకదు. పదవి కావాలని కోరుకుని దాని పోతే రాదు పదవి. నువ్వు నీడ వదిలే జనం వెంట పడదు. నువ్వు జనంలో పోతే నువ్వు పోతున్నకెళ్ళి నీడ వస్తుంది వెనక. నువ్వు జనం దగ్గరికి పోతే పదవిని వెనక నడుచుకుంటూ వస్తుంది. నువ్వు ప్రెసిడెంట్ అవుతావు, లేకపోతే ఎంపీ అవుతావు, ఎమ్మెల్యే అవుతావు. ఈ రోజు పెట్టి నువ్వు పదవి చుట్టూ చూస్తే మాత్రం నువ్వు జనం దూరం అవుతావు, జనం వచ్చి అనిపించుకుంటావు. ఈ రకంగా శ్రీలంక చూసినా లేదా అనేక దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీలు మనకి గెలుస్తున్న వాతావరణం చూసినా ఎర్రజెండా అయిపోయింది అయిపోయింది అని కూడా నోళ్ళు బంద్ అవుతున్నాయి, మళ్ళీ ఎర్రజెండా యొక్క రాజ్యాలు వస్తున్నాయి, మళ్ళీ ఎర్రజెండా మంచి రోజులు వస్తాయి. మన తెలంగాణలో కూడా అట్లాగే మొత్తం భారతదేశంలో కూడా ఈ మతోన్మాదానికి వ్యతిరేకంగా, ఈ న్యూ లిబరల్ పాలసీలకు వ్యతిరేకంగా, ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా జరిగే పోరాటంలో ఖచ్చితంగా మళ్ళీ ఎర్రజెండా నిలబడుతున్నాం. మీకు ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఈ మధ్య లగచర్ల వెళ్ళారు. లగచర్ల ఫార్మాసిటీ అని ఇబ్రహీంపట్నం పక్కన మొదలుపెట్టాడు కేసీఆర్. మనం అడ్డం తిరిగాం, పాదయాత్రలు చేశాం, నేను నడిచాను అక్కడ పాదయాత్ర చేసినా సరే ఆగల. పదమూడు వేల ఎకరాల రైతుల నుంచి లాక్కున్నాడు, కానీ ఫార్మాసిటీ కట్టలేదు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు ఎన్నికల్లో? మా కాంగ్రెస్ గెలిస్తే మళ్ళీ రైతుల భూమి మీకే ఇస్తామని చెప్పారు, ఫార్మాసిటీ రద్దు చేస్తామన్నారు. కాంగ్రెస్ గెలిచింది. గెలిచిన తర్వాత ఏం చేశారు? సగం మాట అమలు చేశారు, ఫార్మాసిటీ రద్దు అన్నారు ఇబ్రహీంపట్నం ఏరియాలో. రైతుల భూమి మాత్రం వెనక్కి లేదు. ఈ తీసుకున్న పదమూడు వేల ఎకరాలతో పాటు ఇంకొక పదిహేను వేల ఎకరాలు కావాలి. మొత్తం ముప్పై వేల ఎకరాలతోటి విదేశీ కంపెనీలు తీసుకొచ్చి అక్కడ పెద్ద అభివృద్ధి చేస్తాం, పెద్ద పెద్ద పార్కులు కడతాం, గోల్ఫ్ కోర్సులు. ఆ ట్రంప్ ఆడతాడే గోల్ఫ్, ఆ గోల్ఫ్ కోర్సులు కట్టాలి, వాళ్ళు ఆడుకోవడానికి రైతులు భూములు ఆడుకోవాలి. ఇది రేవంత్ రెడ్డి గారి ప్లాన్. ఈ తీసేసిన ఫార్మా కంపెనీని సొంత నియోజకవర్గం కొడంగల్, ఆ కొడంగల్లో ఒక ప్రాంతం దుద్యాల మండలంలో లగచర్ల, ఇంకా కొన్ని ఊళ్ళు ఉన్నాయి, అందరూ లంబాడ గిరిజనులు. అక్కడ మూడు వేల ఎకరాల భూములు తీసుకున్నట్టుగా కలెక్టర్ నోటిఫికేషన్ చేశాడు. దీన్ని అమలు చేయడానికి ఊళ్ళోకి వెళ్ళాడు. జనం కలెక్టర్ చుట్టుముట్టారు, గో బ్యాక్ కలెక్టర్ అన్నారు. అక్కడ తోపులాట అయింది. గవర్నమెంట్ అంటే కలెక్టర్ కొట్టారు, కేసు పెట్టారు. కలెక్టర్ అంటే నన్ను ఎవడు కొట్టలేదని సరే కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. అరెస్ట్ ఎట్లా చేశారు? అర్ధరాత్రి ఒకటిన్నరకు లైట్లన్నీ బంద్ చేసి ఊళ్ళలో మొత్తం పది ఊళ్ళలో కరెంట్ బంద్ చేశారు. వాళ్ళకి ఇంటర్నెట్ బంద్ చేశారు, మెసేజ్ ఎవరు బయటకు పంపకుండా. ఒకటిన్నరకు వెళ్ళారు రోజులు, మనుషులు తాగిపోయారు పోలీసులు, ఇళ్ల మీద పడ్డారు, మగవాళ్ళని అరెస్ట్ చేశారు, దొరికిన వాళ్ళు ఆడవాళ్ళు అవమానించారు, అందరూ మాట్లాడినారు.
తాకరాని చోట్ల తాకారు. వాడు చెప్తుంటే అన్ని వీడియోలు తీసాము. ఈ రకంగా గందరగోళం జరిగింది. ఎవరు చుట్టానికి అరెస్ట్ చేస్తున్నారు. అప్పుడు మేము కమ్యూనిస్ట్ పార్టీలందరినీ పోగేసి మన పార్టీ చొరవ చేసి అందరికీ ఫోన్ చేసి మాట్లాడి పోదాం, అరెస్ట్ అయితే అయితే మేమైతే చూద్దామన్నాం. అందరం మొత్తం బయలుదేరాం. సిపిఎం ఆఫీస్ నుంచి హైదరాబాద్ బస్సు పెట్టుకున్నాం, బస్సు రెండు అయితే బయలుదేరాము. వీళ్ళందరూ వచ్చారు ప్రెస్ మైకులు తీసుకొని. ఆగండి ఆగండి అన్నారు. ఏంటన్నా మీకోసం రెడీ ఉన్నారు పోలీసు అన్న, బయట వందల మంది రెడీ ఉన్నారు, మీరు వెంటనే అరెస్ట్ అవుతారు. అప్పుడు ఏంటి అన్నారు. ఆ మైకులు చెప్పాను నేను, పోలీసులు అరెస్ట్ అయిపోయినా పోలీసులు లగజాలకి లగజాలు ఊళ్ళో పోతాం, జనాన్ని కలుస్తాం, ఆ జనం ఏం చెప్పారో వింటాం, విన్న తర్వాత డైరెక్ట్గా ముఖ్యమంత్రి దగ్గరికి పోతాం, పోయి విషయం చెప్తాం, ఆ నిర్ణయం మార్చుకొని శాంతియుతంగా పోతాం. ఒకవేళ మీరు అన్నట్టు మమ్మల్ని పోనీరు, అరెస్ట్ చేస్తారు, చంపరు కదా, అరెస్ట్ చేస్తారు, పోలీస్ స్టేషన్ పెడతారు. మన దగ్గర ఫోన్లు ఉంటాయి. రాష్ట్రంలో ఉన్న ఆరు వందల పన్నెండు మండలాల పార్టీ నాయకులు ఫోన్ చేస్తాం, మండల సెక్రటరీలకు మొత్తం ఎర్ర జెండాలు తీసుకుని రోడ్ల మీద రాండి అని చెప్తాం. అప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించేది మొత్తం ఆరు వందల పన్నెండు మండలాలు అయితే ఒక బుగ్గచెర్ల మండలం కాదు అని చెప్పారు. ఇది వీళ్ళు వెంటనే మంచి పని చేశారు, స్క్రోలింగ్ చేశారు. మొత్తం ముఖ్యమంత్రి ఆఫీస్ తెలిసింది. మా బస్సు బయలుదేరింది. చాలా దూరం ఉంది, మూడు గంటలు పోవాలి. ఒక ముప్పావు గంట అరగంట నడిచింది బస్సు. ఈరోజు ముఖ్యమంత్రి ఆఫీస్ ఫోన్ వచ్చింది, తమ్మినేని గారు మిమ్మల్ని ఎవరు అరెస్ట్ చేయరు అని చెప్పి మేము నిర్ణయం చేశాం, మీకు పూర్తి లైసెన్స్ తీసుకుంటే మీ ఊళ్ళో కూడా అందరితో మాట్లాడండి అని చెప్పి చెప్పారు. సంతోషం. అప్పుడు మళ్ళీ వికారాబాద్ ఎస్పీ గారు ఫోన్ చేశాడు. చేసి ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి మా కబురు వచ్చిందండి, మిమ్మల్ని అరెస్ట్ చేయట్లేదు, మీరు ఏ ఊరు పోతారో, ఎట్లా పోతారో, ఏ ఊరు ముందు పోతారో, ఏ దారిలో పోతారో చెప్తే మేము ఎస్కాట్ మీ వెనకనే వస్తామన్నారు. మీ ఎస్కాట్ మాకు అక్కర్లేదు, మా ఎస్కాట్ రాత్రిని జైల్లో పెట్టారు పోలీస్ స్టేషన్లలో. ఐదు పోలీస్ స్టేషన్ వందల మంది ఉన్నారు మన వాళ్ళంతా. ముందు రోజు రాత్రి అరెస్ట్ చేశారు. వాళ్ళందరినీ వదిలిపెట్టాలి, లేకపోతే మీ మీ దగ్గర ధర్నా చేస్తామని చెప్పారు. అర గంటలో మొత్తం ఐదు స్టేషన్ ఖాళీ, మొత్తం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు బయటకు వచ్చేసారు. వాళ్ళందరినీ వేసుకొని ఆ ఊళ్ళోనే తిరిగారు సాయంత్రం దాకా. ప్రతి వాళ్ళు ఇంటర్వ్యూ చేశాం, వీడియో తీసాం. ఆ రకంగా ముఖ్యమంత్రి ఏమన్నాడు, కొండలు గుండు పెట్టి భూములు స్టేట్మెంట్ ఓపెన్ చెప్పాడు, పత్రికలు వచ్చి మీరు నన్ను చూసుకుంటారు, ఏడు భూములు అయ్యి అట్లాంటి భూములు తీసుకున్నాడు. వాస్తవం కాదు అది. రెండు పంటలు పండే సుక్షేత్రమైన మాగాణులు ఉన్నాయి. అక్కడ డ్రిప్ ఇరిగేషన్ పెట్టి పంటలు సాగు చేస్తున్నారు, బోరు వ్యవసాయం నడుస్తుంది, లంబాడి తండాలే కానీ చాలా స్థితిమంతులు ఉన్నారు, పక్కా బిల్డింగ్లు ఉన్నాయి. మనకి ఇప్పుడు సత్తుపల్లి ఎంత అందమైన బిల్డింగ్ ఉన్నాయి, అంత అందమైన బిల్డింగ్ కూడా కనపడే అక్కడ కొన్ని అంత పక్కాగా ఉన్నటువంటి గ్రామాలు, వ్యవసాయ అభివృద్ధి అయిన గ్రామాలు. ఈ పంటలు తీసుకోవడానికి, ఈ పంటలు పండే భూములు తీసుకోవడానికి మీకు నోరెట్లా వచ్చింది?
ముఖ్యమంత్రి గారిని అడిగిన మాట, రెండు వేల పదమూడులో పార్లమెంట్లో వచ్చిన చట్టం ప్రకారం పంట పండే భూమిని తీసుకోవడానికి లేదు, తప్పనిసరి ఎక్కడ దొరకకపోతే తీసుకోవాల్సి వస్తే మార్కెట్ రేటు నాలుగు రెట్లు కట్టి వాళ్ళని పార్లమెంట్ చట్టం చేసింది. ఈ చట్టం ఉండగా మీరు ఆ చట్ట వ్యతిరేకం చర్య ఎట్లా పొందుతున్నారంటే, ఇక అది కమ్యూనిస్టు తగ్గుకుంటే వదులుకో వదలాలనుకున్నాడు ఏంటో మా ముందే స్పష్టంగా ప్రకటించాడు. అక్కడ ఫార్మాసిటీ రద్దు చేస్తున్నాం, ఆ భూమి తీసుకోవట్లేదు, నోటిఫికేషన్ ఇచ్చేస్తామని ప్రకటించాడు. ఇది పత్రికలో వచ్చింది. ఇక్కడ మీకు ప్రశ్న, మనం ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటే సాధించాం? చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నవాడు కూడా చాలా మంది స్టేట్మెంట్ ఇచ్చారు, ఏదో చేశారు. వాళ్ళందరినీ విమర్శించట్లా, మంచిదే ప్రజల కోసం మాట్లాడినప్పుడు. కానీ ఎమ్మెల్యేలు ఉంటేనే సాధించామా లగచర్ల భూముల విషయం? ఎంపీలు ఉంటేనే సాధించామా? ఎంపీలు ఎమ్మెల్యేలు ఉంటే మంచిదే, అవి కూడా ఒక సాధనంగా చేసుకుంటాం. పార్లమెంట్ అసెంబ్లీలు కూడా మన గొంతు ప్రజల కోసం వినిపిస్తాం. కానీ అది లేదు అది అనుకున్నట్టు కాదు, కమ్యూనిస్టులు బలహీనపడినట్టు కాదు. కమ్యూనిస్టుల బలం సీట్లో లేదు, కమ్యూనిస్టుల బలం గుండె ధైర్యంలో ఉంది, ప్రజల మధ్యలో ఉంది. ప్రజల్లోకి పోతే మనం ఏ విజయం సాధించగలం, అది సాధించి చూపించాలి. ఇది మన బాట. రేపు ఈ మహాసభలో తీసుకున్న నిర్ణయాలు కూడా ఇలా ఉండాలి. ఖమ్మం జిల్లాలో సత్తుపల్లిలో కానీ, మదలో కానీ, వైరాలో కానీ, పాలేరులో కానీ, ఈ అన్ని ప్రాంతాలు కూడా ప్రజలు ఏంటి, వాళ్ళ సమస్యలేంటి, తప్పనిసరిగా ఆ రకమైన అధ్యయనంతో ముందుకు పోతే ప్రజలు కదిలిస్తే కదులుతారు. ఎర్రజెండా ఆ విశ్వాసం ఉంది. ఆ కృషి చేస్తూ మనం ముందుకు సాగితే అప్పుడు గతంలో లాంటి బలం మళ్ళీ మనం సాధించే అవకాశం ఉంది. ఆ విశ్వాసం ముందుకు సాగాలని కోరుతున్నాం. ఇప్పుడు అనేక అవకాశాలు వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ విధానాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి పరిపాలన కానీ ప్రజల సమస్యలు సృష్టిస్తుంది, ప్రజల వ్యతిరేకత పెరుగుతోంది, అసంతృప్తి వస్తుంది. ఈ అసంతృప్తి ఆగ్రహంగా మారే రోజులు వస్తున్నాయి. కాబట్టి కరెక్ట్గా ప్రజల ప్రజల దగ్గరికి మనం పోగలిగితే ఖచ్చితంగా మనం ఏదో సాధించే అవకాశం ఉంది, పార్టీ ముందుకు పోయే అవకాశం ఉంది. ఆ విధంగా మీరు పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. నమస్కారం.